అంద అందశ్రీ గారికి నా తరఫున తెలంగాణ జన సమితి తరఫున నివాళులర్పిస్తున్నారు ఆయన అందశ్రీ పోవటం అనేది ఒక పూడ్చలేనటువంటి లోటు చాలా అనితరస ముఖ్యంగా గద్దరు పోయిన తర్వాత మనకు అందశ్రీ ఉన్నాళ్లే అనే ఒక భరోసా అందరిలో ఉండేది అది కూడా ఇవాళ పోయిందంటే నిజంగా సమాజం చాలా ఇవాళ నష్టాల్లో కష్టాల్లో ఉండేది తెలంగాణ సమాజం ఈ క్లిష్ట సమయాల్లో ఆయన కూడా మాయమైపోయిందనే బాధ ఇవాళ తెలంగాణలో వ్యక్తమవుతుంది ఆయన నిజంగా కూడా చదువుకోలేదు కానీ నలుగురు మాట్లాడే మాటలు విని తనకు తోచిన విధంగా పా పద్యాలు పాటలు అందుకొని పాడిండు కానీ పాట అనేది తన కోసమే కాదు తన తృప్తి కోసం కాదు సమాజంకు ఒక తోవ చూపడానికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఆయన సమాజం మార్గ చేసే ఆలోచనతో పాటలు రాసిండు అట్లా తెలంగాణ ఉద్యమంలో భాగమైంది తెలంగాణ కోసము పాటలు రాసిండు తెలంగాణ ప్రజలను స్ఫూర్తిని ఇచ్చే విధంగా పాటలు రాసిండు ఆయన రాసిన జై జయ హే పాట విన్న తర్వాత అందరికీ కూడా ఇది మన జాతీయ గీతం అని అనిపించింది వెంటనే ప్రకటించుకున్నారు ఏ మీటింగ్ జరిగినా స్కూల్లో ప్రతిరోజు ప్రార్థనా సమయం తర్వాత సమయంలో అదేవిధంగా కోర్టుల్లో కూడా ఖమ్మంలో వచ్చాయి ఇది జాతీయ గీతాన్ని మనం ఆలపించాలి అని నిర్ణయించుకుని మన దగ్గర పాడుకోవటం మా దగ్గర అట్లాంటి స్ఫూర్తిని చింటాయి ఉస్మానియా యూనివర్సిటీ పైన విపరీతమైన దాడులు పోలీసులు దాడులు చేస్తున్నటువంటి సమయంలో ఆ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు వెన్ను తట్టి ప్రోత్సహించడానికి ఉత్తేజపరచడానికి ఆయన అప్పుడు జయబోడో తెలంగాణ పాట రాశారు అది మామూలుగా స్ఫూర్తిని పొందేది ఉస్మానియా విద్యార్థి ఉద్యమ స్వరూపాన్ని స్వభావాన్ని మొత్తంగా అది ఎత్తి చూపినటువంటి పాట అట్లాంటి అద్భుతమైన పాటలు రాశారు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా పూర్తిగా అధికారానికి లొంగి ఉండలే ఆయన కోరుకున్నది తెలంగాణకు ఏది మంచో అదే మనకు మంచి అని నిర్ణయించుకొని తెలంగాణ కోసం ఆయన మళ్ళీ మాట్లాడుతూ వచ్చిండు రాస్తూ వచ్చిండు ప్రత్యేకించి తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన స్థూలంగా మానవతా విలువల మీదనే ఆయన రాసిన పాటలు మా మాయమైపోతున్నాడనే పాట కానీ బొమ్మ ఎక్కితే బొమ్మరా అనే పాట కానీ ఇవన్నీ కూడా మనిషిలో మనిషిని మానవతా విలువల్ని ఎత్తి చూపేటువంటి పాటలు అట్లాంటి గొప్ప పాటలు రాస్తుండో అదేవిధంగా నదులన్నింటినీ సందర్శించుడు నదుల మీదనే ఒక పాట రాయాలనేది ఆయన సంకల్పం అట్లాంటి ఒక గొప్ప రచనలు చేయటం కాదు అన్నిటికంటే మించి ఆయన ఒక మానవతమ్ము ఎప్పుడూ మనుషుల మధ్య తారతమ్యాలను అంగీకరించలేదు అంతరాలను గుర్తించలేదు మనిషిని మనిషిగా గౌరవించాలని చెప్పి భావించిడు కులమతాలకు అతీతంగా అట్లాంటి ఆలోచనలను మన మన ముందు ఉంచటానికే ఆయన తన కవిత్వాన్ని వాడుకున్నాడు అట్లాంటి అద్భుతమైన మనిషి తెలంగాణకు వాస్తవానికి గద్దరు పోయిన తర్వాత ఒక మార్గ చేయగలిగేటువంటి వ్యక్తి మరొకడు తల్లె వచ్చాడులే అనుకుంటున్న సమయంలో ఆయన కూడా మాయమైపోవటం చాలా పెద్ద బాధాకరం పెద్ద నష్టం ఇది తెలంగాణకు కూల్చలేనటువంటి నష్టం ఈ నష్టాన్ని పూడ్చటం అనితర సాధ్యం కానీ ఆయన ఏ మానవతా విలువలను ప్రబోధించాడో మనం మనుషులుగా బతుకుదాం సాటి మనిషిని మనిషిగా గౌరవిద్దాం ప్రతి మనిషికి ఒకే విలువనిచ్చి గుర్తించుదామని ఆయన చెప్పిన ప్రకటనను ప్రవచనాన్ని మనం సీరియస్గా తీసుకొని ఆచరిద్దామని సందర్భంగా తెలంగాణ తెలంగాణ పాటను గత ప్రభుత్వం ఎందుకు ఎందుకు చేయలేదు అని ఊకయ్యాలో మనం మాట్లాడి వృధా అది సమాజం గుర్తించిన తర్వాత ప్రము ప్రభుత్వం ఆమోదించవలసింది ఆమోదించకపోవటం అది ప్రభుత్వానికి నష్టం అది సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు సమాజం దాన్ని స్వీకరించింది పాడుకున్నది ఇవాళ మరి ప్రభుత్వం సమాజం దీనికి దానికి ఇచ్చిన హోదాను ఇవాళ ప్రభుత్వం ఆమోదించింది గుర్తించకపోవటం వల్ల జరిగిన నష్టం అందేసరిది కాదు అది ఆ ప్రభుత్వం అనేది ఆ నష్టం అది ఆ నష్టాన్ని వాళ్ళు భరిస్తున్నారు ఇవాళ మనం చెప్తున్నది ఏంటంటే ఆయన ఏ విలువలను పాటించిందో ప్రకటించిందో వాటిని మనం గౌరవించి ఆచరిద్దామని వాళ్ళ తెలంగాణ సమాజానికి ఒక పిలుపునిస్తూ జోహార్ అందిస్తుంది జోహార్